Hi friends, welcome to our channel తెలుగు వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. చాలా మంది రైతులు కొన్ని ప్రశ్నలు ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. పత్తి పంట డెబ్బై రోజులు పైబడి ఉంది, కానీ గ్రోతింగ్ సరిగా లేదు, దీనికి ఏమి చేయాలి? పూత పిందె బాగానే ఉన్నా పంట పెరుగుదల లేదు, పంట పెరిగే పెరగాలంటే ఏం చేయాలి అని చాలా మంది రైతులు అడుగుతా ఉన్నారు. అయితే ప్రస్తుతం పత్తి పంట పూత పిందె ఏర్పడు దశలో ఉంది, అనగా డెబ్బై రోజులు ఆ పైన పంట కాలం ఉందనే చెప్పవచ్చు. అయితే రైతులకు ఒక ముఖ్య గమనిక, పత్తి పంట పెరుగుదల లేనప్పుడు ఎట్టి పరిస్థితిలో పీజీఆర్ను పిచికారీ చేయకూడదు. ఎందుకంటే మొక్క గ్రోతింగ్ని నిలి- నిలిపివేస్తుంది. అయితే పత్తిలో మొ పంట పెరుగుదలకు మరియు పూత పిందె ఎక్కువ రావడానికి, పూత పిందె రాలే సమస్య నుండి బయటపడడానికి ఏం చేయాలి? ఇటువంటి పరిస్థితులలో మొక్క పెరుగుదలకు ఎన్పికే అయినటువంటి పంతొమ్మిది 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 ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున స్ప్రే చేసుకోవాలి. దీనితో పాటుగా జిలిటెడ్ జింక్ వంద గ్రాములు తీసుకొని నూట యాభై లీటర్ నీటిలో కలుపుకొని ఒక ఎకరాకు పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా పంతొమ్మిది పంతొమ్మిది ప్లస్ జింక్ కలిపి పిచికారీ చేసిన వారం రోజుల తర్వాత జిబ్రెలిక్ యాసిడ్ కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. ఈ జిబ్రెలిక్ యాసిడ్ ఒక ఎకరానికి ఒక గ్రాములు నూట యాభై లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవాలి. జిబ్రెలిక్ యాసిడ్ అనేది మొక్కలలో పెరుగుదలను ప్రేరేపించేటటువంటి ఒక హార్మోన్గా పనిచేస్తుంది. అయితే ఈ జిబ్రెలిక్ యాసిడ్ స్ప్రే చేసేటప్పుడు రైతులు ముఖ్య ముఖ్య జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఈ జిబ్రెలిక్ యాసిడ్ అనేది మోతాదు మించి పిచికారీ చేయరాదు. దీని తర్వాత సమయంలో పంటలలో ఈ పూత పిందె తక్కువగా ఉంటాయి, ఎందుకంటే మొక్క గ్రోతింగ్ మీదనే ఉంటుంది. కాబట్టి దీని తర్వాత ఈ ఐదు నుండి ఏడు రోజుల వ్యవధిలోనే తప్పనిసరిగా పత్తి పంటకు పత్తి పంటలో పూత పిందె ఎక్కువగా రావటానికి, పూత పిందె రాలకుండా ఉండటానికి ఎన్పికే అయినటువంటి సున్నా సున్నా యాభై లేదా పదమూడు సున్నా నలభై ఐదు, దీనితో పాటుగా జింక్ పన్నెండు శాతం వంద గ్రాములు, మెగ్నీషియం ఒక కేజీ, బోరాన్ పది గ్రాములు ఒక ఎకరానికి చొప్పున కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. పై తెలుపబడిన విధంగా పత్తి పంటలో కనుక స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే మొక్కలలో ఎక్కువ సంఖ్యలో గ్రోతింగ్ రావటానికి, అదేవిధంగా పూత పిందె కూడా ఎక్కువ సంఖ్యలో రావటానికి, వచ్చిన ప్రతి పూత పిందె కూడా రాలిపోకుండా ఉండేందుకు ఈ పై తెలిపినటువంటి కాంబినేషన్ అనేది ఈ విధంగా పదమూడు సున్నా నలభై ఐదు, సున్నా సున్నా యాభై, జింక్ పన్నెండు శాతం, మెగ్నీషియం ఒక కేజీ, బోరాన్ వంద గ్రాములు, ఇవన్నీ కనుక మనం కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే కాంబినేషన్ అనేది ఎక్సలెంట్ గా పనిచేస్తుందనే చెప్పవచ్చు. మొక్కలకు అన్ని రకాల పోషకాలు అంది మొక్కలు పచ్చగా ఆరోగ్యంగా ఉండేందుకు, అదేవిధంగా యాభై శాతం వరకు మొక్కలలో పెరుగుదల కానీ, అధిక సంఖ్యలో కొమ్మలు కానీ, పూత పిందె రావడానికి కానీ ఛాన్సెస్ అయితే పెరుగుతాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.